Hi friends, welcome to my channel Adithya Music 2024. ఈరోజు మనం కుంతల గ్రామం యొక్క రహస్య కథ మొదటి భాగం గురించి తెలుసుకుందాం. కుంతల గ్రామ రహస్యం అడవి పిలుపు పార్ట్ 1. కుంతల అనే చిన్న గ్రామం అడవి ప్రాంతం మధ్యలో నిశ్శబ్దంగా నడుచుకుంటూ ఉంటుంది. అక్కడి ప్రజల జీవితాలు సాధారణమైనవే, కానీ కొన్ని నెలలుగా ఒక విచిత్రమైన పరిణామం వారికి నిద్ర లేకుండా చేస్తుంది. ప్రతి అమావాస్య రాత్రి గ్రామంలోని పాత దేవాలయం దగ్గర నుంచి ఓ మూగల శబ్దం వినిపిస్తుంది. ఎవరు చూడడానికి వెళ్తే వారు తిరిగి రావడం లేదు. రఘు అనే యువకుడు ఊర్లో కొత్తగా వచ్చిన ఫోటోగ్రాఫర్. అతనికి విభిన్నమైన ప్రదేశాలు అన్వేషించడం అభిరుచి. గ్రామస్తులు అతనికి పాత దేవాలయం దగ్గరికి వెళ్ళొద్దని హెచ్చరించారు. కానీ రఘు ఆ మాటలను పట్టించుకోకుండా తన కెమెరాతో ఆ ప్రాంతాన్ని సందర్శించేందుకు సిద్ధమయ్యాడు. రాత్రి దేవాలయానికి వెళ్ళిన రఘు అక్కడి వాతావరణం చాలా భయంకరంగా ఉందని గుర్తించాడు. దట్టమైన పొగతో కూడిన ఆ అటవీ దారిలో ఒక రహస్య శబ్దం అతడిని ఆకర్షించింది. దేవాలయం సమీపానికి చేరుకునేసరికి రఘు ఎదుర్కొన్న దృశ్యం అతనికి మనసును కుదిపేసింది. ఒక వృద్ధ మహిళ చీకటిలో ఆడుకుంటున్న చిన్నపిల్లల వేషంలో కనిపించింది. ఆమె తల ఎగరేస్తూ, తన చేతిని అతని వైపుకు చూపిస్తూ, "ఇక్కడికి వస్తావా?" అని అడిగింది. రఘు వెనక్కి చూసేలోపే ఆ మహిళ శబ్దం మాయమైపోయింది. తన కెమెరాను తీసి చిత్రాన్ని తీయగానే కెమెరా స్క్రీన్ మీద ఒకరికి రక్తపు చిరునవ్వు కనిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ 2 కోసం కమెంట్ చేయండి. Thank you for watching.